Yadadri Bhuvanagiri జిల్లా వైద్యాధికారిపై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. తమను లైంగికంగా మానసికంగా వేధిస్తున్నాడంటూ ఇద్దరు మహిళా డాక్టర్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వైద్యాధికారిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్, లైంగిక వేధింపుల కేసులో వైద్యుడి వర్షన్ ఏంటి? పోలీసులు ఏం చెప్తున్నారు?
యాదాద్రి భువనగిరి జిల్లా డిఎంహెచ్ఓ పనిచేస్తున్న కాళిదాస్ పైన ఇద్దరు మహిళా డాక్టర్లు కొద్దిసేపటి క్రితమే భువనగిరి పోలీస్ స్టేషన్ లో ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ డాక్టర్ అయిన డిఎంహెచ్ఓ అయిన తమను గత కొంతకాలం నుంచి కూడా తమను తీవ్రంగా శారీరకంగా మానసికంగా వేధింపుకు గురి చేస్తున్నాడు. ప్రధానంగా రెండు వేల పదహారు నుంచి తమను ఈ విధంగా చిత్రహింసలకు గురి చేస్తున్నాడు. ప్రధానంగా డ్యూటీ పేరుతో చిత్రహింసలు పెట్టడం కాకుండా తీవ్రమైన మానసికంగా కూడా వేధిస్తున్నాడు అని చెప్పి ఇద్దరు డాక్టర్లు, మహిళా డాక్టర్లు కొద్దిసేపటి క్రితమే భువనగిరి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదుని పోలీసులు కేసుగా నమోదు చేసి డిఎంహెచ్ఓ అయిన కాళిదాస్ ను వెంటనే అదుపులో తీసుకున్న అతను ప్రస్తుతానికి ప్రశ్నిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి వైద్యులు చెప్తున్న, ఇద్దరు మహిళా వైద్యులు చెప్తున్న వాళ్ళు చూస్తే రెండు వేల పదహారులో తాము సిజిహెచ్ సిజిహెచ్ సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్ సంబంధించి తాము ఇటు భువనగిరి యాదాద్రి జిల్లాలో పనిచేయడానికి వచ్చాము. అప్పటి నుంచి కూడా ఇక్కడ పనిచేస్తుంటే ఈ సమయంలో ఉదయం నుంచి రాత్రి వరకు టైం కాని టైంలో కూడా తమ డ్యూటీ పిలిపించి తమ తీవ్ర ఇబ్బందులు పెడుతున్నాడు. అంతేకాకుండా తమను తీవ్రంగా మానసికంగా కూడా లైంగిక కూడా వేధిస్తున్నాడు కాళిదాస్ అని చెప్పి ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అయితే దీంట్లో ఒక మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు డిఎంహెచ్ఓ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు ఇటు లైంగిక వేధింపుల కేసు కూడా నమోదు చేసి ప్రస్తుతానికి పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఇప్పటికే డిఎంహెచ్ఓ కాళిదాస్ ని అదుపు తీసుకున్న కూడా అధికారులు విచారణ జరుపుతున్నారు.
Okay, thank you Ramesh.